నమస్తే, welcome to T V triple nine news. T V triple nine Anantapuram Shri Sathya Sai జిల్లా కదిరిలో దారి తప్పిన మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హోలీ పండుగ ముసుగులో విద్యార్థినులతో అసభ్య ప్రవర్తన. అమృతవల్లి మహిళా కాలేజ్ ప్రిన్సిపల్ ప్రవర్తనపై స్థానికులు ఆక్షేపణ. కళాశాలకు సెలవు అయినప్పటికీ విద్యార్థినులను పిలిపించిన ప్రిన్సిపల్ విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తిస్తున్న ప్రిన్సిపల్.
ఇట్లా వదిలేబట్టే వాడు తయారవుతాండేది.
ఉమ్, ఇది మేనేజ్మెంట్ కంప్లైంట్ చేయాలి ఒకసారి, ఫోటోలు చూపించి ఇట్లా
ఎవరు తీసుకున్నారో ఏమో అని
అదే ఎస్కే యూనివర్సిటీ ఇది. దానికి ప్రిన్సిపల్ ఎవరు? వీళ్ళిద్దరే ఎట్లుంటారు లెక్చరర్? ఇంకా డ్యాన్స్ చేస్తున్నాడు వాడు.
చూస్తాను. చైని చైని
చూసే కొద్ది ఇంకా డ్యాన్స్ చేస్తున్నాడు.
ఎన్ని చపాతీలు కావాలక్క?
వీళ్ళకు రెండు
చిన్న చపాతీలు.
అప్పుడు దీక్ష చేశారు సార్, ఇప్పుడు ఏమీ లేదు.
పొర్లిచ్చా అప్పుడు నీళ్ళల్లో ఇంకా ఓ పాపను ఎత్తుకపోయి.
అన్న పెట్టినాడు.
కాలేజ్ టైమింగ్స్లో ఈరోజు స్కూల్ కాలేజ్ ఉందా?
లేదు, వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారో వీళ్ళకుందేమో. ఇట్లా ఎంజాయ్ చేద్దామనే కన్నా పెట్టుకొని ఉంటారు.
ఇది ఎవరు మేనేజ్మెంట్ అడిగి మనీ
అన్న పెట్టినాడు నాకు.
మా ఆయన
ఏమని
అది
చూస్తాను. అదే అదే అదే
బాబు చూస్తువే.
దోయిడా
ఏం ఇంకా కాల్చుకుని చేస్తున్నాడా?
కాదు.
చంద్రబాబు పేస్ట్ తీసుకొని కూర్చుంటే మేము వచ్చేసి మామ మొత్తం మూసేసినాం.
చెట్టు అర్థం కరెక్ట్గా.
దోడా అది బిడ్డ ఏం ఎంజాయ్ చేస్తాను, ఏం ఎంజాయ్
కాలేజ్ కావచ్చు.
నాకు
కాలేజ్.
చూసాను.
నేను కానీ పూసిన మామ అంతా నిండిపోయింది. మామ కోల్గేట్ పేస్ట్ పూసినాడు. మా కోల్గేట్ పేస్ట్ కోల్గేట్ పేస్ట్ పూసినాడు మా చంద్రబాబు కోల్గేట్ పేస్ట్ పూసినాడు.
మొంగడుకుపో, అందుకే పోద్దు ఇంకా.
జీవి.
సరే సరే బిట్టు
గమనుండి, అందరూ మనకాలు చూస్తారు ఇంకా.
బిట్టు
అబ్బా,
అప్పుడు అట్లే చేస్తున్నాడు.
ఆయమ్మకు పోయిందే నా
పోతా.
ఆయమ్మకు పోయింది చూడు. చాలా మంది కూడా లేరు.